నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల పేరుని మురసపల్లి షర్మిల శాస్త్రిగా ఈ మధ్య కాలంలో బాగా అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకు ఈ పేరు మార్చాలని అందరూ కోరుకుంటున్నారు? లేకపోతే అసలు ఏం జరుగుతుంది? అది కూడా వైసీపీ పార్టీ వాళ్ళే పేరు మార్చుకోమని, పేరు తనది వైఎస్ కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అనే విషయం మనకి వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ అనలిస్ట్ DV Srinivas గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, welcome to ManamTV.
నమస్తే.
మనకి తెలిసైతే వైఎస్ షర్మిల, ఇప్పుడు వరకు తెలిసిన పేరు ఏంటంటే వైఎస్ షర్మిల. ఇప్పుడు కొత్తగా మురసపల్లి షర్మిల శాస్త్రి అనే నేము చాలా ఈ మధ్య కాలంలో బాగా వినపడుతోంది. ఏది తన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని కానీ, లేకపోతే పార్టీ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి బాగా వినిపిస్తున్న పేరు. ఏది ఉండాలంటారు అసలు? ఎందుకు, దీనికి కారణం ఏంటి? ఇంతమంది ఎందుకు పేరును మార్చుకో మార్చుకోమని చెప్తున్నారు? ఏంటి రీజన్ ఏంటి అసలు?
ఈ ప్రశ్న నన్ను అడిగితే ఎలా? ఈ ప్రశ్న అడగాల్సింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రశ్న అడగాలి. నీ చెల్లి పట్ల ఎందుకు నీ వాళ్ళు ఇలా అసభ్యంగా పోస్టులు పెడుతున్నారు?
అవును, ఆ పోస్టులు కూడా జరుగుతున్నాయి.
ఎందుకు ఇలాంటి కామెంట్స్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఒక అన్నగా ఇది నిజంగా చేయాల్సిన పనేనా? నీ చెల్లికి జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం కాదా?
అవును,
ఇప్పుడు మొరసపల్లి షర్మిల శాస్త్రి కొత్తగా అయిందా?
శాస్త్రి అదే ఇన్ని రోజులు లేని అభ్యంతరం.
ఇప్పుడు ఇవాళ కొత్తగా అయ్యిందా?
అవును
పాతికేళ్ల క్రితమే మొరసపల్లి షర్మిల శాస్త్రి అని ఎందుకు అనలేదు?
అవును
ఈ మధ్య షర్మిల కొడుకు రాజారెడ్డి నిశ్చితార్థం కూడా జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా అటెండ్ అయ్యి అక్షంతలు వేసినప్పుడు కూడా ఇట్లాగే మరి వైఎస్ షర్మిల శాస్త్రి బ్లెస్సింగ్స్ ఇచ్చాడు.
అవును
ఎలా చూడాలి, ఏమనాలి?
అవును
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి కనుక బతికుంటే వీళ్ళ చెమడాలు తీసేవాడు. ఎందుకంటే తన తనకంత ఇష్టం ఆ కూతురంటే, తండ్రి చాటు బిడ్డ, తండ్రి ఒళ్ళో పెరిగినటువంటి షర్మిల షర్మిలను ఇలా అవమానించడం అనేది రాజశేఖర రెడ్డి అభిమానులుగా ప్రతి ఒక్కళ్ళు బాధపడాల్సినట్టే అంశం అన్నమాట.
అవును, సొంత పిల్లలు. అవును,
రెండు వేల పన్నెండులో మరి ఇదే జగన్మోహన్ రెడ్డికి బై ఎలక్షన్స్లో ప్రచారం చేసింది కదా, ఏది నువ్వు జైల్లో ఉన్నప్పుడు మూడు వేల వంద కిలోమీటర్లు ఏమో పాదయాత్ర చేసినప్పుడు మరి వీళ్ళు జగన్ గ్యాంగ్ అంతా కూడా మొరసపల్లి షర్మిల శాస్త్రి జిందాబాద్ అనపోయారా?
ఎస్, జైల్లో ఉన్నప్పుడు ముందు నుండి నడిపించారు. అదే, ఇన్నాళ్ళు లేనిది కొత్తగా ఇప్పుడు ఎందుకు అనేది.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మరి ప్రచారం చేసింది, రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేసింది. తల్లి చెల్లి మూడు వేల కిలోమీటర్లు బస్సు యాత్ర చేశారు, ముప్పై బహిరంగ సభల్లో మాట్లాడారు.
అవును,
వాళ్లే స్టార్ క్యాంపైనర్స్.
ఎస్, జగన్మోహన్ రెడ్డి.
ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్ల విజయంలో ఆమె కష్టం ఉంది. మరి అప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మొరసపల్లి షర్మిల శాస్త్రి అనకపోయారా?
అదే అదే
వీళ్ళు ఏంటంటే ఎంత వల్గర్గా మారారంటే ఒక వల్గర్ పాలిటిక్స్ని జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నాడు, ఒక వల్గర్ గ్యాంగ్ని ఎగదోస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే
అవును, అసభ్యంగా పోస్టులు పెట్టడం కూడా జరుగుతుంది షర్మిల గారి మీద.
ఇప్పుడు ఎక్కడో రంగనాయకమ్మ ఏదో ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ ఏదో జరిగితే అక్కడ చనిపోయిన వాళ్ళ కోసం ఏదో ఆమె పోస్ట్ ఏదో పెట్టింది ఆ ఫెయిల్యూర్ ఇష్యూ మీద, విఫలం ఎక్కడా అనేది.
ఓకే.
వెంటనే ఆమెను ఏపీసీఐడి బిల్ చేసి ఆమెని ఇంట్రాగేట్ చేసి నానా నరకం చూపించి ఆమె గుంటూరు నుంచి ఇక హైదరాబాద్ కాపురం పెట్టుకునే పరిస్థితి తెచ్చారు. సోషల్ మీడియాలో పోస్టులకే ఇంతగా మీరు వాళ్ళ పైన ప్రతాపం చూపించారే, ఇప్పుడు షర్మిలపై చేస్తున్నటువంటి దుష్ప్రచారానికి అన్న ప్రభుత్వం స్పందించదా
అదే ఇంతకుముందు కాపాడిన వాళ్ళే ఇప్పుడు పోస్టులు అలా పెడుతున్నారు అంటున్నారు ఎక్కువగా.
అంటే ఒక భయం వచ్చేసింది. ఏది? షర్మిల అంటే భయపడుతున్నారు.
ఓకే, టార్గెట్ చేసేసారు మొత్తానికి.
షర్మిల పట్ల భయపడే ఈ విధంగా షర్మిలను వ్యక్తిత్వాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. తద్వారా ఆమెని కొంతమంది వర్గానికి, కొంతమంది ఓటర్లకి దూరం చేయాలన్న ప్రయత్నం. వీళ్ళెంత దూరం చేయాలనుకుంటే ఆమె అంత దగ్గర అవుతుంది. ఎందుకంటే అది సైకాలజీ అన్నమాట.
Yes yes yes.
మనం ఏది తినద్దు అంటే అదే తినబుద్ధి అవుతుంది, మనకి ఏది వద్దు అనుకుంటే అది కావాలనిపిస్తుంది అన్నమాట. ప్రజలు కూడా అంతే కదా, షర్మిల వద్దు వద్దు అని వీళ్ళు చెప్తున్నారంటే వాళ్ళు షర్మిల కావాలని కోరుకుంటారు.
Okay
అంటే మొరసపల్లి షర్మిల శాస్త్రి అనడం ద్వారా ఆమెని బ్రాహ్మణుల్లో కలుపుతున్నారా?
ఓకే.
బ్రాహ్మణ ఓట్లంతా వేస్తారు.
ఓ ప్లస్ అవుద్దంటారు అది కూడా.
ఆమెని బ్రదర్ అనిల్ కుమార్ భార్యగా మరి క్రిస్టియన్స్ అంతా ఆమెకి అండగా ఉంటారు.
ఓకే,
రాజశేఖర్ రెడ్డి కూతురుగా రెడ్డిస్ అంతా కూడా అండగా ఉంటారు. అంటే ఏంటి, అటు రెడ్లు ఇటు బ్రాహ్మణులు క్రిస్టియన్లు అందరూ షర్మిలకి గంపగుత్తగా ఓట్లు వేయమని వీళ్ళు ప్రచారం చేస్తున్నారా?
సపోర్ట్ చేస్తారు. ఓకే.
మనం ఏది చేయాలని చూసినా చెడు మనకే ఆ చెడు ఎదురవుతుంది.
ఎస్, చెడు.
చెరపకురా చెడదు అనేది అందుకే కదా. మీరు షర్మిలను ఏదో చెడగొట్టాలని చూస్తే, ఆమె పేరుకు మీరు అప్రదిష్ట తీసుకురావాలని చూస్తే మీరు అప్రదిష్ట పాలవుతారు.
ఎస్,
ఇప్పుడు జగన్ అన్న ఇమేజే దెబ్బతింటుంది కానీ దీనివల్ల షర్మిల ఇమేజ్ ఏం దెబ్బతింటుంది?
అవును. ఎస్, ఆఫ్ కోర్స్
ముఖ్యమంత్రి చెల్లికే ఇలా జరుగుతుంటే ఇంకా రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్ళు ఆయన ఎవరిని నా అక్కా చెల్లెమ్మలు అన్నా కూడా భయపడిపోతారు.
జరుగుతుంది.
ఈయనేంద్ర నాయన మమ్మల్ని అక్కా చెల్లి అంటున్నాడు, ఆయన చెల్లెళ్ళ పరిస్థితి ఇట్లా ఉంది కదా
సొంత చెల్లి పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు అనటం.
అనే ఒక భయం వస్తుంది.
ఎస్,
ఇప్పుడు షర్మిలకు లేని భయం వీళ్ళకెందుకు? రాజశేఖర రెడ్డి ఇలా భయపడ్డాడా?
లేదు
ఓటమి అనే భయం ఇవాళ వెన్నాడుతోంది కాబట్టే ఏం చేయాలో తెలియక దిక్కు తోచగా జుట్టు బీక్కుంటున్నారన్నమాట.
భయం
అంటే షర్మిల కాంగ్రెస్ అధ్యక్షురాలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయక vote bank B C, S C, S T, Muslims ఇవన్నీ కూడా గంపగుత్తగా షర్మిల ఎక్కడ ఎత్తుకుపోతుందో అనే భయం.
పడిపోతుంది.
దీనివల్ల తెలుగుదేశం జనసేన లాభపడతాయనే భయం, మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు అవుతాడనే భయం, ప్రతిపక్షంలోకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడపగలనా, వైసీపీ మళ్ళా బతికి బట్టగట్టుద్దా అనే భయం.
ఓకే, ఎస్, చుట్టూ చిక్కుముళ్ళు.
భయం గనక వస్తే పతనం.
ఎస్, అఫ్ కోర్స్, అవును.
ఎక్కడ భయం ఉంటే అక్కడ పతనం ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు భయపడి వాళ్ళ పతనాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు.
ఓకే, మరి షర్మిల గారు ఏం చర్యలు తీసుకోబోతున్నారు అంటారు? అంటే తన ఎజెండా ఎలా ఉంటుంది ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కోసం? ఎవరిపై బా టార్గెట్ బాగా చేస్తున్నారు? ఆల్రెడీ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిపై టార్గెట్ అయితే బాగా చేస్తున్నారు, ఇంకా ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
షర్మిల తిరగబడింది.
ఆల్రెడీ
షర్మిల స్పష్టంగా నిలదీస్తోంది. నిన్న ఇచ్చాపురంలో మాట్లాడింది, ఇవాళ విజయనగరం, శ్రీకాకుళం ఈ పర్యటనలో కూడా మాట్లాడుతోంది.
అవును,
ఏమని, అభివృద్ధి ఎక్కడుందో చూపిస్తా రమ్మనో ఏదో వాళ్ళ బాబాయ్ సుబ్బారెడ్డి అన్నాడు. ఆంధ్రప్రదేశ్ గురించి ఆమెకేం తెలుసు, అభివృద్ధి అంటే ఆమెకేం తెలుసు, మాతో పాటు రమ్మనండి చూపిస్తా అంటే ఏమంది, వస్తున్నా టైం నువ్వు చెప్తావా, డేటు నన్ను చెప్పమంటావా, మీరు చెప్పినా సరే నేను చెప్పినా సరే అని ఏదో బాలకృష్ణ డైలాగ్ ఏదో చెప్పింది.
అవునవును అవును, నన్ను చెప్పమంట. ఎస్, అవునవును అవునండి, ఎస్,
చెబుతూ పోలవరం కట్టారు కదా, మరి అక్కడ చూపిస్తారా, మీరు కట్టిన పోలవరాన్ని చూపిస్తారా, మీరు కట్టిన మెట్రో చూపిస్తారా, మీరు కట్టిన అమరావతి చూపిస్తారా, మీరు కట్టిన పేదల ఇళ్ళు ఏమన్నా చూపిస్తారా, టైం చెప్పండి, డేట్ చెప్పండి, లేదు నేనే చెబుతా అంది.
డేట్ చెప్పండి. ఎస్,
జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఊడిగం చేస్తున్నాడు.
అవును, నిన్న కామెంట్ చేశారు, అది
జగన్మోహన్ రెడ్డి బీజేపీ బానిస, ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా బీజేపీకి ఊడిగం చేస్తున్నారు అని తీవ్రమైనటువంటి ఆమె పదజాలంతో ధ్వజమెత్తింది.
ఆరోపించరు.
అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ఎదుర్కోవటం, పవన్ కళ్యాణ్ని ఎదుర్కోవటం ఇది కాదు, ఇప్పుడు ఇప్పుడు షర్మిలని ఎదుర్కోవటం అనేది ఇక్కడ దడ పొడుతోంది, మంట పుట్టిస్తోంది అన్నమాట.
షర్మిల పెద్ద ఓకే అసలు
అడుగు పెట్టకముందే ఇంత మంట పుట్టించిందంటే షర్మిల, ఇక ఒకసారి సుడిగాలి ప్రచారం కనుక చేస్తే వైసీపీ కకావికలే.
మొత్తానికి షర్మిల గారైతే ఆంధ్రప్రదేశ్లో బాగా దూకుడు పెంచారు. సరే, దీన్ని జగన్ గారు ఎలా ఎదుర్కోబోతున్నారు, మిగతా పార్టీలన్నీ ఎలా స్పందిస్తాయనేది మనం వెయిట్ చేద్దాం. Sir, thank you.
నమస్తే.